మన రాజాసాబ్ ప్రభాస్ గారి ఇల్లు ఇంకా ఊరును చూపించడానికి దాదాపు హైదరాబాద్ నుంచి 450 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని మరీ వచ్చాను. ఈ ఊరు పేరే మొగల్తూర్.
I'm Prabhas from Mogalthur.
ఈ ఇంట్లో ఎవరూ ఉండట్లే. అప్పుడప్పుడు ప్రభాస్ గారు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు.
మొగల్తూరు అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఎవరు? ప్రభాస్ గారు, ఇంకా చిరంజీవి గారు. అన్న, వాళ్ళని ఎప్పుడే మీరు చూసారు ఇక్కడ?
ఎప్పుడు చూడలేదన్న వాళ్ళని. అయితే నైట్ టైం వస్తారు, వెళ్ళిపోతారు అని.
వెళ్ళిపోతారు.
ఈ ఊర్లో ఎక్కడ చూసినా ప్రభాస్ గారి ఫ్లెక్సీలే కనిపిస్తాయి. పోయినసారి ప్రభాస్ గారు ఈ మొగల్తూరుకు వచ్చినప్పుడు చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు. వాళ్ళందరికీ ప్రభాస్ గారు మంచి భోజనాలు పెట్టిన విషయం మీకు తెలిసిందే. ఈ ఊరికి సినిమా కనెక్షన్ తో పాటు అతిపెద్ద రాయల్ హిస్టరీ, ఇంకా పచ్చదనం, చేపల పెంపకం, రొయ్యల పెంపకం అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తాయి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చాలా బాగుంటుంది, చూసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో ఏ హీరో ఇల్లు చూపించాలి లేదా ఏ విలేజ్ చూపించాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారు, ఫాలో కొట్టకుండా వెళ్ళిపోతారంటే ఫాలో కొట్టేయండి.